సంక్రాంతి సందర్భంగా APSRTC మంచి ఆదాయం లభించింది. ఈ నెల తొమ్మిది నుంచి నెల్లూరు నుంచి ప్రత్యేక సర్వీసులు నడిపారు. హైదరాబాద్, బెంగళూరు, విశాఖపట్నం, చెన్నై ప్రాంతాలకు అత్యధిక సంఖ్యలో బస్సు సర్వీసులు నడపగా ప్రజల నుంచి మంచి ఆదరణ లభించింది. ఆర్టీసీకి పెద్ద మొత్తంలో ఆదాయం వచ్చినట్లు నెల్లూరు జిల్లా ప్రజా రవాణాధికారి షేక్ షమీం తెలిపారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ నాగతేజ్ అందిస్తారు.
తోటి నెల్లూరు జిల్లా ప్రజా రవాణాధికారిని షేక్ షమీం మేడం మనతో ఉన్నారు. ఒకసారి మనం మేడంతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే. ఏమంటే సంక్రాంతి పండుగను ఎలా ఎదుర్కొన్నారు? ప్రత్యేకించి ఆర్టీసీ సర్వీసులు ఎలా అ- అందుబాటులో తీసుకొచ్చారు? పూర్తి స్థాయిలో పబ్లిక్ వీటికి రీచ్ అయ్యారంటారా?
నమస్కారం అండి. నేను ప్రజా రవాణాధికారి APSRTC నెల్లూరు జిల్లా. మాకు ఈ సంక్రాంతి సందర్భంగా ట్రాఫిక్ విపరీతంగా పెరిగింది. బిఫోర్ సంక్రాంతి కూడా మేము స్పెషల్ ఆపరేషన్స్ చాలా వరకు మొత్తము త్రీ హండ్రెడ్ బస్సెస్ వరకు ఆపరేట్ చేశాము. సంక్రాంతి అయిన తర్వాత కూడా ఒక త్రీ హండ్రెడ్ బస్సెస్ నిన్నటి వరకు కూడా ప్లాన్ చేశాము. మాకు సంక్రాంతి అయిన తర్వాత మొన్న మండే ఒక్కరోజే మొత్తం మా జిల్లాలో ఉన్నటువంటి ఏడు డిపోల్లో మొత్తం వన్ నాట్ ఫోర్ ఓఆర్ ఇప్పటి వరకు ఈ కార్పొరేషన్లో రానంత విధంగా మాకు ఆక్యుపెన్సీ రేషియో పెరిగింది. అదేవిధంగా నిన్న కూడా చూసుకున్న నిన్న బుధవారము బుధవారం కూడా ఒక నాలుగు డిపోలు నెల్లూరు వన్, నెల్లూరు టూ తప్ప, నెల్లూరు వన్, నెల్లూరు టూ, ఉదయగిరి తప్ప మిగతా డిపోలన్నీ గూడూరు, రాపూరు, ఉదయగిరి, కావలి ఈ నాలుగు డిపోలు హండ్రెడ్ అబోవ్ ఆక్యుపెన్సీ రేషియో వచ్చింది. ఆ ప్రయాణికులు విపరీతంగా ట్రావెల్ చేస్తున్నారు. దానికి తగ్గట్టుగానే మేము ఎక్స్ట్రా బస్సులు కూడా ఆపరేట్ చేసి ఆ మొత్తం ఈ సంక్రాంతి అయిన తర్వాత కూడా ఒక త్రీ హండ్రెడ్ బస్సెస్ మేము హైదరాబాద్కి కానీ, బెంగళూరు, అదేవిధంగా విజయవాడ, చెన్నై, మరి వైజాగ్, ఈ స ఈ రూట్లో కర్నూలు, ఈ రూట్లో మేము మూడు వందల బస్సులు పెట్టాము. మాకు ఎక్స్ట్రా రెగ్యులర్ ఆపరేషన్ కాకుండా ఎక్స్ట్రా కూడా మాకు ఒక నైంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు ఎక్స్ట్రా ఎర్నింగ్స్ కూడా వచ్చాయి. దీని ద్వారా ప్రయాణికులు కూడా ఒక లక్ష అబోవ్ ఎక్స్ట్రా మంది కూడా ఈ ట్రావెల్ చేశారు.
ఏడాదితో పోలిస్తే పబ్లిక్ పెద్ద మొత్తంలో ఆర్టీసీలో ప్రయాణించడానికి ప్రధాన కారణం అంటే ఏం చెప్తారు మేడం మీరు?
పెద్ద మొత్తంగా అంటే ఇప్పుడు మనకి మెయిన్గా ఏంటంటే ఆగస్టు పదిహేను నుంచి స్త్రీశక్తి పథకం వచ్చింది కాబట్టి ఎక్కువ మంది లేడీస్ మా బస్సెస్లో ట్రావెల్ చేశారు. అది మాకు చాలా అడ్వాంటేజ్గా ఉంది. అదే కాకుండా రెగ్యులర్ లాంగ్ డిస్టెన్స్ కూడా ఎక్కువగానే ప్రయాణం చేశారు. ఎందుకంటే మా బస్సెస్ సేఫ్ అనేది కూడా చాలా వరకు ప్రయాణికులు వెళ్ళింది. మేమందంటే డ్రైవర్ని ఇమ్మీడియట్ ఎవరంటే వాళ్ళని డ్యూటీకి తీసుకోము. వాళ్ళకి వన్ ఇయర్ శిక్షణ కార్యక్రమం జెడ్ఎస్టీసీలో ఇచ్చిన తర్వాత వాళ్ళకి రకరకాల టెస్టులు పెట్టి అందరూ మంచి ఎడ్యుకేటెడ్ డ్రైవర్స్ని మాత్రమే, మంచి డ్రైవింగ్ స్కిల్ ఉన్న వాళ్ళు మాత్రమే మేము లైన్ మీద పంపుతాం. కాబట్టి సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూ మేము చాలా రకరకాల కార్యక్రమాలు చేస్తున్నాము. కాబట్టి ఇప్పుడు కూడా అట్ ప్రజెంట్ కూడా మాకు ఒకటో తేదీ నుంచి ముప్పై ఒకటి వరకు ఈ రోడ్ సేఫ్టీ, రోడ్డు భద్రత మాసోత్సవాలు అనేవి జరుగుతున్నాయి. కాబట్టి ఆ కార్యక్రమంలో భాగంగా కూడా మేము రకరకాల కార్యక్రమాలు చేస్తున్నాము. కాబట్టి మేము డ్రైవర్స్ని చాలా వరకు ట్రైన్ చేసి వాళ్ళని లైన్ మీద పంపుతున్నాం. కాబట్టి మాకు సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూ ప్యాసింజర్లు కూడా మా బస్సులో ట్రావెల్ చేయడానికి ఎక్కువ మక్కువ చూపుతున్నారు. అదేవిధంగా మన ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా, డిటీసీ సార్ వాళ్ళు కూడా రైడ్ చేస్తున్నారు వాళ్ళ మీద.
ఇటు ప్రయాణికుల రద్దీ మరికొద్ది రోజులు ఉండే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. సో సిబ్బందికి, ప్రయాణికులకి ప్రత్యేకించి స్త్రీ శక్తి పథకం ఉన్న నేపథ్యంలో మహిళకి ఏం విజ్ఞప్తి చేస్తారు మేడం మీరు?
ఇప్పుడు ఈ సోమవారం నుంచి విపరీతంగా మాకు సాటర్‌డే నుంచి స్టార్ట్ అయింది. మొన్న సాటర్‌డే నుంచి స్టార్ట్ అయిన ఈ ట్రాఫిక్కు నెక్స్ట్ మాకు రేపు మంగళవారం వరకు కూడా ఉంటది. ఎందుకంటే ఆ ఊళ్ళోకొచ్చిన వాళ్ళు మళ్ళీ రిటర్న్ జర్నీ ఉంటుంది కాబట్టి, కాబట్టి మహిళా ప్రయాణికులు గుర్తుంచుకోవాల్సింది, ఆ బస్ స్టేషన్స్‌లో సీట్లు ఉంటాయి మాకు. ఆ ఎయిర్‌పోర్ట్ సోఫా టైపు ఏ ఆహ్, మేము సీట్లు పెట్టున్నాము. ఆడ కూర్చొని బస్సొచ్చినప్పుడు ఎక్కేటట్టు చూడండి. బస్సు ఎదురుగా మాత్రం ఎళ్ళొద్దు.
ఫైనల్‌గా ఒకటి, మీరు బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి కూడా పబ్లిక్ నుంచి కావచ్చు, ప్రత్యేకించి ఆర్టీసీ సంబంధిత సిబ్బంది యొక్క సమస్యల పరిష్కారానికి ఏ విధంగా ముందుకెళ్తున్నారు మేడం?
అంటే నేను జూలై ఒకటో తేదీ నుంచి ఇక్కడ ఆహ్, డీపీటీఓగా జాయిన్ అయ్యానండి. అప్పటి నుంచి కూడా మాకు ఆగస్టు పదిహేను నుంచి స్త్రీశక్తి పథకం వస్తుందని మా హెడ్ ఆఫీస్ వాళ్ళు ముందుగానే మాకు కమ్యూనికేషన్ ఉంది. దానికి తగ్గట్టు మాకు అన్ని బస్సుల మీద కూడా మేము మె maintenance point of view ఆ స్పెషల్ డ్రైవ్ అనేది కండక్ట్ చేసి, అన్ని బస్సుల్ని వంద శాతం అన్ని డిపోలో ఉన్నటువంటి వంద శాతం వెహికల్స్‌ని ఇన్స్‌పెక్షన్ చేసి, వాటికున్న డిఫెక్ట్స్ ఐడెంటిఫై చేసి, వాటిని ఆహ్, వన్ బై వన్ కరెక్ట్ చేసుకుంటా వచ్చాము. ఆగస్టు పదిహేను కంతా అన్ని బస్సులు రోడ్ వర్త్ అయ్యి, అన్ని చక్కగా ఎలాంటి రిపేర్‌లు రాకుండా తిరిగేటట్టు కూడా మేము ప్లాన్ చేశాము. మా జిల్లాలో ఉన్నటువంటి ఏడు డిపోల్లో ఒక నాలుగు డిపోస్ జీరో బ్రేక్ డౌన్స్ ద్వారా కూడా నమోదయ్యి, మాకు ఎండీ గారి దగ్గర నుంచి కూడా ఆ డిపో మేనేజర్‌లకి, ఆ డీపీటీఓ గారికి, డిప్యూటీ సీఎంఈ గారు కూడా అప్రిషియేషన్స్ కూడా వచ్చాయి. ఈ జీరో బ్రేక్ డౌను అనేది అంతకుముందు గతంలో ఉండేది కాదు. మేము ఈ స్పెషల్ డ్రైవ్ పెట్టబట్టి ఆ బ్రేక్ డౌన్స్ లేకుండా ఆహ్, చక్కగా బస్సులు జా జాగ్రత్తగా తిరుగుతున్నాయి. రో మాకు మెయింటెనెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా రోడ్ టెస్ట్ అనేది కూడా, అంటే మేము షెడ్యూల్ త్రీ, షెడ్యూల్ ఫోర్ అనేది చేస్తాము బస్సులు మెయింటెనెన్స్‌లో. చేసిన తర్వాత అది ఆ రోడ్డు వర్తా కాదనేది కూడా ఒక ఇరవై కిలోమీటర్స్ బయటకు వెహికల్ తీసుకెళ్ళి రోడ్డు మీద టెస్ట్ చేసి, అందులో మెకానిక్‌లు, డిపో మేనేజర్, ఎంఎఫ్ అందరూ ఉంటారు. మేము కూడా ఆ బండి ఆ డిపో ఇన్స్‌పెక్షన్ వెళ్ళినప్పుడు కూడా మేము కూడా ట్రావెల్ చేస్తాము. చేసి చెక్ చేసి అది రోడ్డు వర్త్ అయితేనే మేము అది లైన్‌కి ఇస్తున్నాం కాబట్టి బ్రేక్ డౌన్స్ చాలా వరకు తగ్గాయి. జీరో బ్రేక్ డౌన్స్ కూడా ఒక నాలుగు డిపోలు నమోదయ్యాయి. వరుస పెట్టి శ్రీశక్తి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు జీరో బ్రేక్ డౌన్స్ ఉన్నాయి కాబట్టి, ఇదే మిగతా మూడు డిపోలు కూడా కంటిన్యూ అయ్యేటట్టు కూడా ప్లాన్ చేస్తున్నాము.
సో ఏదైతే సంక్రాంతి పండుగ నేపథ్యంలో జిల్లా నుంచి కూడా ప్రత్యేక సర్వీస్ ఏర్పాటు చేశారు. ఈ సర్వీస్ అందరూ కూడా పబ్లిక్ వినియోగించినప్పుడు కూడా జిల్లా డిప్యూటీ కూడా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అదేవిధంగా పెద్ద మొత్తంలో కూడా ఆర్టీసీకి ఆదాయం రాబడింది. ఈ తరహాలోనే పబ్లిక్ అందరూ కూడా ఆర్టీసీ సర్వీస్ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి జిల్లా ప్రజా రవాణాధికారిని షమీం తెలియజేస్తున్న పరిస్థితి. ఇది సంక్రాంతి పండుగ నేపథ్యంలో కూడా ఆర్టీసీ ప్రత్యేక సర్వీస్ కూడా తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ కలిసి తేజ, వైకే నెట్వర్క్, నెల్లూరు నుంచి.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.